జై గురుదేవ్. అమృతాహారము మండల కార్యక్రమంలో ఈరోజు ఇరవై ఒకటవ రోజు. ఈరోజు మనము మునగాకుతో జ్యూస్ చేసుకుందాము. ఇది మునగాకు. దీన్ని బాగా కడుక్కొని ఇలా చుంచి పెట్టుకోవాలి. ఆకులుగా తీసుకొని పెట్టుకొని దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గుడ్డలో వేసి వడకట్టుకోవాలి. ఇలా తయారైన జ్యూస్ని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఆకు చిక్కగా వస్తుంది కాబట్టి కొద్దిగా నీళ్లు కలుపుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు లేదా తేనె కలుపుకొని తాగొచ్చు. మునగాకు జ్యూసు తయారైంది. దీంట్లో తేనె కూడా కలుపుకొని తాగొచ్చు.